హాయ్ గైస్ నమస్తే అండి welcome back to our channel Explore with Veda friends ఎలా ఉన్నారు అందరికి కూడా హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను సో గీతికా డ్రెస్సెస్ అండి అనంతపూర్లో రఘువీర టవర్స్ లో అయితే గీతికా డ్రెస్సెస్ ఉంటుంది మీకు అందరికీ తెలుసు ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ మనము కొత్త స్టాక్ రాగానే మన ఛానల్లో అయితే వీళ్ళ దగ్గర చూపించేస్తున్నాం వీళ్ళ కలెక్షన్ అంతా కూడా అదే విధంగా ఈ రోజు కూడా మీ ముందుకు తీసుకొచ్చేసానండి బ్యూటిఫుల్ త్రీ పీసెస్ సెట్స్ అలాగే కొన్ని లాంగ్ లాంగ్ కుర్తీస్ కూడా వీళ్ళ దగ్గర ప్రజెంట్ మీకు చూపించబోతున్నానండి సో ఇక బేసిక్గా గీతిక గురించి చెప్పాల్సి వస్తే సో వీళ్ళ దగ్గర స్పెషాలిటీ మాట్లాడుకుంటే ఆల్మోస్ట్ అన్ని ఆల్మోస్ట్ ఏంటండి హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ బ్రాండ్ అయితే మెయింటైన్ చేస్తారు సో చాలా చాలా డీసెంట్ కలర్స్ అలాగే ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్స్ అలాగే క్వాలిటీ కలెక్షన్స్ అయితే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది సో ఇకపోతే ప్రజెంట్ ఉన్న స్టాక్ అయితే ఇవన్నీ కూడా చూసేద్దామండి అండ్ కంప్లీట్ గా ఎక్సెప్ట్ శారీస్ అంత ఉమెన్ వరల్డ్ అన్నమాట మనకి ఇక్కడ ఇన్నర్ వేర్ దగ్గర నుంచి అండ్ దుప్పటాస్ కావచ్చు లెగిన్స్ కావచ్చు నైట్ డ్రెస్సెస్ కావచ్చు అండ్ నైటీస్ కావచ్చు and kurtis western tops jeans A to Z formal dresses like pant shirts కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర మెటీరియల్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి ఎక్సెప్ట్ శారీస్ కంప్లీట్ గా ఉమెన్ వరల్డ్ అండి చాలా చాలా హై క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు అన్నట్లు ఇంకా సో ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకసారి ఒక డ్రెస్ తీసుకెళ్తే కొన్ని సంవత్సరాలైన ఆ డ్రెస్ పోక మనకు బేజారు వచ్చి పడేయాలి తప్పితే ఆ డ్రెస్ అయితే ఎక్కడికి పోదనమాట ఆ ఆ రకమైన క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది వీళ్ళ దగ్గర మీరు లైక్ బిజినెస్ లైక్ షాపింగ్ చేసుకున్నట్లయితే మీకు ఇప్పుడు క్వాలిటీ అనేది ఎలా ఉంటుంది ఇప్పటికి మీకు తెలిసే ఉంటుంది ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు అండ్ ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చేసారండి beautiful three pieces sets decent గా మంచిగా ఉన్నాయన్నమాట so simple party wear dresses కూడా చెప్పొచ్చు అన్నట్లు ఇంకా వన్ బై వన్ కలెక్షన్ అయితే చూద్దామండి సో కొత్తగా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసుకో లోపలికి వచ్చేసాయండి మంచి మంచి కలెక్షన్ అయితే చూసేద్దాం అన్నట్లు ఇంకా అడ్రస్ వచ్చేటప్పటికి రఘువీర tower shop number fifty nine sixty sixty one అండి సో మనకి ఈజీగా ఫైండ్ అవుట్ మిడిల్ లో ఉంటుంది రఘువీర టవర్స్ లో కూడా ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు ఓకేనా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి సో గైస్ ఫస్ట్ కలెక్షన్ అండి సో ఈ విధంగా ఫ్లోరల్ లో మస్లిన్ ఫ్యాబ్రిక్ లో ప్రజెంట్ ఇప్పుడు మనకు వి షేప్ అనేది వీ నెక్ అనేది బాగా ట్రెండింగ్ లో అయితే ఉంది మార్కెట్ లో అలాగే మీకు చూసుకున్నట్లయితే ఈ వర్క్ అన్నమాట ఏంటిది కరాచీ వర్క్ సో కరాచీ వర్క్ డీటెయిల్ గా అయితే ఇచ్చారు చూడండి సింపుల్ పార్టీ వేర్స్ కి చాలా బాగుంటుంది వీ నెక్ లో మనకు స్టెప్ బై స్టెప్ వర్క్ అయితే వచ్చేస్తుంటుంది సో మీకు సైజెస్ చూసుకున్నట్లయితే ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే దొరుకుతాయి అన్నట్లు ఇంకా ఇంకా చూడండి హ్యాండ్ కూడా ఎంత డీటెయిల్ గా వర్క్ ఇచ్చారో మీరు చూడొచ్చు అనమాట సో ఈ విధంగా మొత్తం అంతా కూడా ఇలా ఇచ్చేసారు చూడండి విత్ ఈ విధంగా పైపింగ్ కానివచ్చు ఈ విధంగా వర్క్ కావచ్చు నీట్ గా అయితే ఉంటుంది ఫినిషింగ్ చాలా బాగుంటుంది త్రీ పీసెస్ సెట్ అన్నట్లు ఇంకా అండ్ మీరు చూడండి టాప్ అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వస్తది సో ఈ విధంగా లైక్ మనకు ఫ్రిల్స్ అయితే వచ్చేస్తాయి అనమాట స్ట్రైట్ కట్ అయితే వచ్చేస్తుంది సారీ నైరా కట్ అనమాట ఇది సో నైరా కట్ వచ్చేస్తుంది ఇలా అండి సో చూడండి ఎవ్రీ లేయర్ కి కూడా ఫినిషింగ్ కానీ ఓవర్ లాకింగ్ కానీ ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట డీటెయిల్ గా అయితే ఉంటదండి సో అన్- దీనికోసమే మనము ఇంత క్వాలిటీ డ్రెస్సెస్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారంటే ఇందులో తెలిసిపోతుంది అన్నట్లు ఇంకా ఓకేనా ఈ విధంగా నైరా కట్ లో టాప్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంది సో దీనికి ఏంటంటే మనకు ప్యాంట్ చూడండి ఒకసారి ఈ విధంగా ఇలా వచ్చేసారండి ట్రౌజర్ ప్యాంటు మనకి ఈ విధంగా ఫ్లోరల్ వచ్చేసిన ఇట్లా ఎడ్జెస్ ఇలా వచ్చేసారు అలాగే సీక్వెన్సెస్ తో ఉన్న దుప్పటా అండి ఈ దుప్పటా కూడా మంచి మంచి దుప్పటా మంచి క్వాలిటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట ఇలా చూడండి మొత్తం సీక్వెన్స్ ఉన్న దుప్పటాసు బాంధనీ ప్రింట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. బాంధనీ కూడా చూడండి ఎంత బాగుందో ఇది. సో మీకు ఎల్ నుంచి టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. పక్కా సైజెస్ ఉంటాయి, అన్ సైజెస్ అయితే రాని రావు వీళ్ళ దగ్గర. అండ్ చూడండి ఫార్టీ సైజ్ ఎల్ సైజ్ చూపిస్తున్న కాస్ట్ చూడండి టూ వన్ నైన్ ఫైవ్ అండి. సో క్వాలిటీ వచ్చేసి హై అండ్ క్వాలిటీ ఉంటుంది, చాలా డిగ్నిఫైడ్ గా అలాగే చాలా ఎలిగెంట్ గా ఉంటది అనమాట వీళ్ళ దగ్గర క్వాలిటీ. లైక్ ఆ డ్రెస్ గీతికా డ్రెస్సెస్ మనం మనం వేసుకుంటే అప్పుడే ఆ ఎలిగెన్స్నెస్ లేక ఆ డిగ్నిఫైడ్ అనేది తెలిసిపోతుంది అన్నట్లు. ఇంకా అంత మ్యాజిక్ ఉంటుంది వీళ్ళ డ్రెస్సెస్ లో. అండ్ నెక్స్ట్ ఐటమ్ వెళ్ళిపోదామండి. సో నెక్స్ట్ ఐటమ్ కూడా మనకి ఏంటంటే ఈ విధంగా మస్లిన్ లోనే so simple party wear dress అన్నమాట. సో మీకు టాప్ చూద్దాం ఒక్కసారి. సో టాప్ చూడండి ఇలా అనమాట. సారీ ఇది ఇది వచ్చేసి మనకి ఏంటంటే మల్మల్ కాటన్ లో అండి, మస్లిన్ కాదు. సో ఇలా చూడండి, వీనెక్ కొద్దిగా డీప్ వచ్చేసి మనకి ఈ విధంగా డీటెయిల్ గా కరాచీ వర్క్ వచ్చేసింది. మధ్య మధ్యలో కొంచెం ఎంత సింపుల్ సింపుల్ మిరర్స్ తో ఉన్న వర్క్ చూడండి. ఇదంతా కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేయండి ఎంత డీటెయిల్ గా అయితే ఉందో. సో ప్రతి ఒక్క చిన్న చిన్న పాయింట్ కూడా చాలా డీటెయిల్ గా అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలాంటి మంచి మంచి డ్రెస్సెస్ అయితే వీళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ మనకు సింపుల్ గా ఇక ఫ్రిల్స్ చూడండి, ఇక ఫ్రిల్స్ ఈ లేస్ ఏదో అంటారు నాకు మర్చిపోయాను. ఈ లేస్ ఇలా ఇచ్చేసారండి, ఇలా హైలైట్ చేశారు మొత్తం అంతా ఫ్లోరల్ లో. And sleeve by four sleeves ఇలా ఇచ్చేసారు అన్నట్లు ఇంకా ఓకేనా. ఇది కూడా మనకు నైరా కట్ అయితే వస్తుందండి. ఇక్కడ నుంచి చూడండి నైరా కట్ వచ్చేసి ఇక్కడ నుంచి వస్తుంది అన్నట్లు ఇంకా విత్ లైనింగ్ మల్ కాటన్ లో అండి ఇది మల్మల్ ఫ్యాబ్రిక్. అలాగే మీకు చూసుకుంటే సీక్వెన్సెస్ తో ఉన్న దుప్పట, అలాగే ఇది చూడండి ఆపోజిట్ లో ఉన్న ప్యాంట్ అనమాట. ఇదన్నమాట కాంబినేషన్ వచ్చేటప్పటికి price two one nine five అండి, సేమ్ రేంజ్. ఇందులో కూడా L to double X sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ చందేరిలో అండి, చందేరిలో పార్టీ వేర్ డ్రెస్ అనమాట. మనకి యోక్ పార్ట్ అంతా కూడా మంచిగా సీక్వెన్స్ వర్క్ ఎలివేట్ చేసేసారండి. మంచి లెమన్ ఎల్లో కాంబినేషన్. దీనిపైన వచ్చేటప్పటికి మనకు సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ తో ఈ విధంగా మనకు సింపుల్ సింపుల్ ఫ్లవర్ వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది. మొత్తం చందేరి ఫ్యాబ్రిక్ అన్నమాట. అండ్ సింపుల్ పార్టీ వేర్స్ కి చక్కగా ఉంటది. అలాగే స్లీవ్స్ లో కూడా మీరు చూసుకున్నట్లయితే హైలైట్ పార్ట్ ఏంటంటే ఇక్కడ మనకు వైట్ థీమ్ తో ఇలా వచ్చేసారు చూడండి, ఎంత డిఫరెంట్ గా అయితే ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా ప్రీమియం అంటే ఇంకా అసలు ఇంకా ఫ్యాబ్రిక్ అయితే చూసే అవసరం లేదన్నట్లు. ఇంకా నాకు తెలిసి ఇక్కడ వచ్చిన కస్టమర్స్ కూడా వాళ్ళకి నచ్చిన కలర్ అయితే పిక్ చేసుకుంటున్నారు కానీ ఫ్యాబ్రిక్ చెక్ చేయడం కానీ ప్రైస్ చెక్ చేయడం కానీ అలా చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోయింది అనమాట వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఓకేనా, ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఓన్లీ టాప్ ఒకటేనండి, వన్ టూ నైన్ ఫైవ్. ఈ లాంగ్ ఈ విధంగా టాప్ వస్తుంది. సో దీనికి మనకు హై లైక్ మంచి డిజైనర్ దుప్పటా కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర దొరికిపోతాయండి. అలాగే దీనికి మనకు జీన్ జీన్స్ లైక్ లెగిన్స్ కావాలన్నా అన్ని మ్యాచింగ్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ ఏనండి. అండ్ ఇది చూడండి నెక్ పార్ట్ ఎంత చక్కగా ఉందో, మస్లిన్ లో టూ ఎక్స్ఎల్ సైజ్ చూస్తున్నారు. చూడండి మొత్తం ఒకసారి చూడండి, లాంగ్ లెంత్ వస్తుంది. అలాగే మనకు ఫ్లేర్ చూడండి ఒకసారి, చూడండి ఇంత చక్కగా అయితే ఉంటుంది. సో లాంగ్ గౌన్ వచ్చేస్తుంది. ఇందులో హైలైట్ పార్ట్ అంటే ఈ నెక్ అన్నమాట. రియల్ మిర్రర్ తో అక్కడక్కడ మనకు వర్క్ వచ్చేసి ఈ నెక్ అనేది ఇట్లా డిఫరెంట్ క్రాస్ గా ఇచ్చేసారు అన్నట్లు. ఇంకా ఇది కూడా long top one four nine five అండి M R P. So up to two X L sizes వరకు వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్న ఎల్ టు టూ ఎక్స్ఎల్ అండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి ఆలియా సారీ వి వి షేప్ లోనే ఈ విధంగా త్రీ పీసెస్ సెట్ అనమాట. వి షేప్ కూడా మీకు ఇక్కడ చక్కగా చూడండి ఇలా వచ్చేస్తుంది అనమాట. వర్క్ థ్రెడ్ వర్క్ అలాగే ఈ విధంగా పూసలు మొత్తం ఈ విధంగా కొంచెం ఎథనిక్ స్టైల్ వచ్చేస్తుంది. ఎథనిక్ అంటే మరీ భారీగా జిల్జిల్ అని లేకుండా సింపుల్ సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది అన్నట్లు. ఈ వీ నెక్ లో one nine nine five M R P three pieces set muslin fabric ఈ విధంగా ఫ్లోరల్ అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు బాటమ్ కూడా ఏంటంటే చక్కగా ప్రింట్ వచ్చేస్తుంది. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. దుప్పటా అండి, బా దుప్పట ఎంత క్వాలిటీ ఉందంటే, అలాగే లెంత్ కూడా మీకు చూడండి ఎంత చక్కగా ఉందంటే. పార్టీ వేర్ డ్రెస్సెస్ కి ఏంటంటే మెయిన్ టాప్ ఎంత సింపుల్ గా వచ్చినా కూడా దుప్పటా అనేది చాలా లైక్ ఎలివేట్ చేస్తుంది అనమాట డ్రెస్ నచ్చేటప్పటికి. ఇంత చూడండి సింపుల్ గా. సో క్లాసీ కలెక్షన్ అనమాట. మనకు ఎక్కడ ఉన్నా కూడా మంచి క్లాస్ గా మంచిగా ఉన్నారు అబ్బా వీళ్ళు అనే ఒక ఫీల్ తీసుకొస్తాయి అనమాట. ఇక్కడ డ్రెస్సెస్ అన్ని కూడా ఆ విధంగా అయితే ఉంటాయి. One nine nine five M R P. ఇంకా సైజెస్ చెప్పే అవసరం లేదు, ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ అండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి క్వాడ్ సెట్ లో అనమాట. ఇక్కడ చూడండి ఈ మధ్య బాగా ట్రెండింగ్ లో అవుతున్నాయి అనమాట క్వాడ్ సెట్స్. పిల్లలు అయితే చాలా ఇష్టపడుతున్నారు, కాలేజ్ స్టూడెంట్స్, వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు అలాగా. సో మనకి ఈ విధంగా కాలర్ నెక్ తో ప్యాంట్ వచ్చేసి ఉంటుంది. సారీ సారీ కాలర్ నెక్ తో షర్ట్ అనమాట ఇది. ఇక్కడ మనకు కంప్లీట్ గా థ్రెడ్ తో వచ్చేస్తుంది అనమాట. థ్రెడ్ తో ఈ విధంగా వర్క్ చేశారు చూడండి ఎంత చక్కగా ఉందో. ఇక్కడ చూడండి మొత్తం ఇలా ఇట్లా వచ్చేస్తుంటుంది మన వర్క్ అంతా కూడా. అండ్ మీకు చూస్తే బటన్స్ కూడా ఎథనిక్ లో అనమాట, మంచిగా గ్రాండ్ గా ఈ విధంగా మిరర్స్ ఇచ్చేసారు మస్లిన్ లో. సో దీని బాటమ్ ఒక్కసారి చూద్దాం మనము. బాటమ్ వచ్చేసి ఇలా క్వాడ్ సెట్ అనమాట. ఇది టూ పీసెస్ సెట్, ఇది ఇలా వచ్చేస్తుందండి.
థర్టీన్ నైన్టీ నైన్ చెప్పండి, రీజనబుల్.
అండ్ ఇది చాలా రీజనబుల్ ప్రైజెస్ లో వస్తుంది. ఇంత ఇంత స్టైలిష్ గా ఉంది కదా, చాలా రీజనబుల్ వస్తుంది. థర్టీన్ నైన్టీ నైన్ అండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ మనకు చాలా రీజనబుల్ అండి, వన్ వన్ నైన్ ఫైవ్ లో వస్తుంది. ఈ విధంగా టూ పీసెస్ సెట్ ఇది. సో మనకు చూస్తే కార్డ్ సెట్ లోనే కార్డ్ సెట్ లోనే టూ పీసెస్ సెట్ లో వన్ వన్ డబల్ నైన్ కి అయితే వస్తుందండి. ఇది కటింగ్ చేంజ్ అవుతుంది చూడండి. ప్రీవియస్ దానికి ఇక్కడ ఈ కటింగ్ చూసుకుంటే ఇది చేంజ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి డిఫరెంట్ గా ఉంటుంది, కంప్లీట్ గా ఫ్లోరల్ వచ్చేసింది. అండ్ ఇక్కడ చూస్తే మనకు యోక్ పార్ట్ లో కూడా మీకు ఈ విధంగా సీక్వెన్సీ వర్క్, ఈ బటన్స్ ఇవంతా పెట్టేసి హైలైట్ చేశారు అన్నట్లు. ఇంకా ఇది సింపుల్ గా ఈ విధంగా నెట్ కలర్ తో వచ్చేసింది. వన్ వన్ నైన్ ఫైవ్ అండి. సో నెక్స్ట్ అండి ఆ త్రీ పీసెస్ సెట్స్ లో మీకు ఏంటంటే షరారా మోడల్ అనమాట. ఇది షరారా మోడల్ లో చూస్తున్నాను. అండ్ చూడండి టాప్ వచ్చేటప్పటికి షరారాలో మీకు లెంత్ ఒక్కసారి చూపిస్తాను. సో లెంత్ ఇలా ఉంటది అనమాట షరారా టైప్. సో మనకి ఇదేంటంటే మంచి మస్లిన్ సారీ మల్మల్ కాటన్ లో అయితే వస్తుందండి. అండ్ కంప్లీట్ గా సీక్వెన్సీ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, అలాగే రియల్ మిర్రర్ తో వర్క్ అనమాట. సారీ ఇది రియల్ రియల్ కాదు, ఇది ఫస్ట్ నుంచి ఇది
ఎన్నిసార్లు సారీ సార్.
సో నెక్స్ట్ ఐటమ్ అండి షరారా మోడల్. మనకి చూడండి లెంత్ అయితే ఇలా వస్తుంది. టాప్ వచ్చేటప్పటికి మల్మల్ కాటన్ లో సీక్వెన్సీ వర్క్, థ్రెడ్ వర్క్ తో వచ్చేసి యోక్ పార్ట్ అంతా ఇలా హైలైట్ చేశారనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ సూపర్ కూల్ గా అయితే ఉంది, స్మూత్ గా ఉంటుంది. సో పర్టికులర్ గా మనకు సమ్మర్ సమ్మర్ లో ఏదైనా అకేషన్స్ ఉన్నట్లయితే మనం ఇలాంటి డ్రెస్సెస్ ప్రిఫర్ చేయొచ్చు. గ్రాండ్ లుక్ ఉంటాయి, అలాగే మనకు స్కిన్ కూడా కంఫర్ట్ ఉంటాయి. అలాగే స్లీవ్స్ కూడా చూడండి ఎంత చక్కగా వర్క్ లైక్ థ్రెడ్ వర్క్ అయితే హైలైట్ చేశారు. బాటమ్ చూద్దామండి. బాటమ్ వచ్చేసి ఇలా ప్రింట్ వచ్చేసి ఇలా చూడండి షరారా అనమాట, ఇక్కడ ఇలా వచ్చేస్తుందండి. అండ్ దుప్పటా కూడా విత్ సీక్వెన్సీ వర్క్. దుప్పటా కూడా మీకు మల్టీ కలర్స్ తో వచ్చేసింది, షిబోరి డిజైన్స్ తో. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికి వన్ సెవెన్ నైన్ ఫైవ్ అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. అండ్ చాలా గ్రాండ్ లుక్ చూడడానికి ఇలా ఉన్నా మీకు వేసుకుంటే మాత్రం మంచి లుక్ తీసుకొస్తుంది. సో ఫ్రెండ్స్ ఈ వీడియోలో త్రీ పీసెస్ సెట్స్ తో పాటు అండ్ న్యూ డిజైన్స్ కూడా తీసుకొచ్చాను కుర్తీస్ లో. మీకు చూడండి షార్ట్ కాలర్ తో వచ్చేసింది, ప్యూర్ లెనిన్ లో ప్రీమియం క్వాలిటీ వస్తుంది. వన్ నైన్ నైన్ ఫైవ్ అనమాట. ఇంక ప్రీమియం అండి క్వాలిటీ. దీని తర్వాత ఇంక అస్సలు వేరే క్వాలిటీ అనేది ఉండదు అన్నట్లు. ఇంకా మంచి లెనిన్ లో వచ్చేసింది అనమాట. టాప్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంటుంది. సో చూడండి మనకి లెంత్ కూడా ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి ఇలాగా. ఆహా ఇలా అండి, ఇలా వచ్చేస్తుంది. స్ట్రైట్ కట్ మోడల్, సారీ ఈ విధంగా లైట్ గోల్డ్ తో వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా ఇలా చూడండి. అండ్ ఇక్కడ ఫ్రంట్ లో కొద్దిగా ఓపెన్ ఇచ్చారనమాట. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ అయితే ఇలాగా కుర్తీస్ దొరుకుతాయండి. One nine nine five pure linen లో. అండ్ ఇంతే కాకుండా మస్లిన్ లో కూడా ఈ ప్రింట్ చూడండి ఒకసారి, చాలా చక్కగా ఉందన్నమాట. డిఫరెంట్ గా ఉంది ప్రింట్ కూడా, మల్టీ కలర్స్ తో డిఫరెంట్ ప్రింట్. ఇది కూడా మనకు స్ట్రైట్ ఇట్లా ఓపెన్ అయితే ఇచ్చేస్తుంటారు. ఇది షార్ట్ నెక్ లో అనమాట ఇది కూడా. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా రీజనబుల్ అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఈ రేంజ్ లో అయితే వస్తాయండి. అండ్ ఇది వచ్చేటప్పటికి price sorry one one nine five అండి. సో నెక్స్ట్ లాంగ్ కుర్తీస్ అంటే ఫుల్ గోల్ ఉన్న కుర్తీస్ లో మీకు తీసుకోవడం జరిగింది. లైక్ మనం ఏంటంటే వీటిలో మనం మ్యాచింగ్ లెగిన్స్ అనేవి వేసుకోవచ్చు, లేకపోతే కొంతమంది ఏంటంటే మ్యాక్సీ డ్రెస్సెస్ స్టైల్లో కూడా యూజ్ చేస్తున్నారు. చాలా ప్రిటీగా అయితే ఉంటున్నాయి. సో ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్స్ ఎక్కడి నుంచి పట్టుకొస్తారో ఏమో తెలియదు అని గీతికా వాళ్ళు ఇట్లా మనం ఫీల్ అవ్వచ్చు అనమాట. టచ్ చేసి చూస్తే అబ్బా ఎంత మెత్తగా ఎంత హాయిగా ఉంది అనే ఫీలింగ్ అయితే ఉంటుంది. మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా చూడండి, ఇట్లా డిఫరెంట్ వర్క్. కలర్ కూడా చాలా చాలా ప్రిటీగా అయితే ఉంది కలర్ ఇది డీసెంట్ గా. వన్ టూ నైన్ ఫైవ్ అండి. ఇది వచ్చేటప్పటికి ఇది యాక్చువల్లీ ఎల్ సైజే కానీ ఎక్సెల్ సైజ్ లాగా ఉంది చూడండి, డబుల్ ఎక్సెల్ సైజ్ లాగా అనిపిస్తుంది. ఫుల్ గోల్ అన్నమాట. ఈ గోల్ కూడా మనకి ఇక్కడ ఈ విధంగా కట్ బార్డర్ లైక్ ఇలా వచ్చేసి, అండ్ బార్డర్ లో కూడా మనకి ఇక్కడ వర్క్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఇట్లా మిర్రర్ వర్క్ కానీ ఇచ్చి హైలైట్ చేశారండి. One one sorry one two nine five అండి. ప్రైస్ వచ్చేటప్పటికి టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్. ప్రతి దాంట్లోనూ మీకు two three colour charts like two కానీ త్రీ కానీ కలర్ చార్ట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇది కూడా చూడండి, అనదర్ బ్యూటిఫుల్ కుర్తీ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. మనకి ఒక్కసారి ఇక్కడ ఒక దగ్గర నవీన్ గారు ఇక్కడ చూడండి ఇంత డీటెయిల్ గా వర్క్, షేప్ కానివ్వండి, మధ్య మధ్యలో white beads, actually white bead అనమాట ఇదంతా కూడా. ఇదంతా పెట్టి హైలైట్ గా చాలా బాగా చేశారండి. వన్ టూ నైన్ ఫైవ్ అండి ఇది. అలాగే ఇక్కడ ప్యాచ్ వర్క్ లాగా ఇక్కడ చూడండి వర్క్ ఇట్లా ఇది వచ్చేసి ప్యాచ్ వర్క్, అలాగే సెల్ఫ్ వీవింగ్ అనమాట. ఇదంతా కూడా థ్రెడ్ తో సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చేసింది. లైట్ గా క్రష్ వచ్చేసి ఉంటుంది. క్రష్ వచ్చేసి మనకి ఈ విధంగా ఆ ఇట్లా ఫుల్ గోల్డ్ తో వచ్చేసి వచ్చేసిందండి. సో చాలా బాగుందండి ఇది కూడా. మనం మ్యాక్సీ డ్రెస్ లాగా చాలా మంచిగా ఉంటుంది. అండ్ కలర్ కూడా చూడండి ఎంత డీసెంట్ కలర్ చూడండి ఇదైతే.
అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి వన్ సెవెన్ నైన్ ఫైవ్. దీంట్లో కూడా మనకు టూ కలర్స్ ఇంకా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో కలర్స్ కావాలన్నా స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అప్రోచ్ అవ్వండి, ఆ షాప్కి వచ్చి విజిట్ అయిపోండి. సో నెక్స్ట్ లాంగ్ డ్రెస్సెస్ లోనే అనదర్ బ్యూటిఫుల్ అండి. సో ఇది మల్మల్ కాటన్ లో ఈ విధంగా, అబ్బా ఇది చూడండి ఒక్కసారి ఫ్లేర్ చూడండి, ఒక్కసారి ఎంత చక్కగా ఉంది చూడండి ఒకసారి ఫ్లేర్, ఫుల్ ఫ్లేర్ వచ్చేసింది. అలాగే లైట్ క్రష్ అనమాట ఇది. సో దీంట్లో కూడా మనకు లైట్ క్రష్ వచ్చేసి మంచి మంచి ఫ్లవర్స్ తో లైక్ ఫ్లోరల్ అయితే ఇచ్చేసారు. సో నెక్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా డిజైన్ చేశారండి. మొత్తం ఇదంతా కూడా సీక్వెన్సీ వర్క్. అలా ఇక్కడ చూడండి ఇలా డిజైన్ చేశారు. వన్ సెవెన్ నైన్ ఫైవ్ అండి. ప్రతిదీ కూడా డీటెయిల్ గా వర్క్ ఉంటుంది. అలాగే స్టిచ్చింగ్ కానివ్వండి, ఈవెన్ ఎక్కడైనా చూడండి మీకు మంచి ఫినిషింగ్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా హై క్వాలిటీ అండి. విత్ లైనింగ్ కూడా మనకి ఏంటంటే ఈ లైనింగ్ వేరే వస్తుంది అనమాట. బట్ ఇది కూడా అగైన్ మనకు కాటన్ లోనే తీసుకురావడం జరిగింది విత్ లైనింగ్ కూడా. So one four nine five అండి ప్రైస్. సో నెక్స్ట్ ఐటమ్ అండి, షరారాలో ఇందాక మనం మల్మల్ కాటన్ చూసాం కదా, మస్లిన్ లో. మస్లిన్ అది చాలా వెయిట్ లెస్ అయితే ఉంటుందండి. సో ఇది మనకు ఫ్లోర్ లో వచ్చేసింది. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా కరాచీ వర్క్ అయితే వచ్చేస్తుంటుంది అన్నట్లు ఇంకా. సో లెంత్ కూడా మనకి చూడండి ఒకసారి ఇలా వచ్చి ఉంటుంది. కానీ ఫ్రంట్ లో కూడా మనకి సింపుల్ ఫ్రిల్స్ ఇలా వచ్చేసాయండి. అండ్ ప్యాంట్ వచ్చేసి సెల్ఫ్ లో వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా సెల్ఫ్ లోనే సేమ్ ఫ్లోరల్ లో వచ్చేసింది. ఇక్కడ చూడండి ఇలా అయితే ఉంటది ప్యాంట్ వచ్చేటప్పటికి. అండ్ దుప్పటా సీక్వెన్స్ అండి, ఇది కూడా లైక్ ప్లెయిన్ వచ్చేసింది, సింపుల్ గా చాలా బాగుందండి ఇది కూడా. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి వన్ ఎయిట్ నైన్ ఫైవ్ అండి. L to double X sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి కూడా ఒక స్క్రీన్ షాట్ తీయండి. షాప్ వచ్చినప్పుడు చూపిస్తే మీకు ఎలాంటి టైం వేస్ట్ లేకోకుండా దానికి సంబంధించిన సైజెస్ కానివ్వండి, అగైన్ దాంట్లో ఏదైనా మీ కలర్స్ ఏదైనా ఉన్నా కూడా మీకు పెట్టేస్తారు అన్నట్లు. ఇంకా మీకు టైం వేస్ట్ అయితే ఉండదు, ఓకేనా. ఆ కాటన్ లోనే షరారాలోని లెంత్ అనమాట. ఇది ఇందాక షార్ట్ చూసాం కదా, బట్ ఇది కొంచెం టాప్ వచ్చేటప్పటికి length pattern, so thirty nine inches అలా వస్తుంది. అండ్ మీకు ఇక్కడ యోక్ పార్ట్ కూడా మనకి యాజ్ యూజువల్ గానే సీక్వెన్సీ వర్క్, అలాగే మనకు లైక్ వర్క్ వచ్చేస్తుంది. One seven nine five. Bottom చూసుకున్నట్లయితే ప్లెయిన్ వచ్చేసి షరారా ప్యాటర్న్ అనమాట. ఇది కూడా ప్యాంటు చూడండి ఇలా ఇలా అయితే వచ్చేస్తుంది. దుప్పట వచ్చేటప్పటికి ఇలాంటి సిఫాన్ లో వచ్చేసి మనకు మల్టీ కలర్స్ ఇలా బాందిని ప్రింట్ లో ఇలా వచ్చేస్తుందండి. వన్ సెవెన్ నైన్ ఫైవ్ అండి. సో కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుందండి. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో కానీ ఈ మధ్య సెలబ్రిటీస్ కూడా చాలా మంచిగా వేసుకుంటున్నారు. వీనెక్ లో మనకి ఏంటంటే స్ట్రైట్ ఓపెన్ కట్ వస్తుంది మొత్తం కంప్లీట్ గా ఈ విధంగా చూడండి. గ్రాండ్ ఇలా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది చూడండి. ఇక్కడ నుంచి మనకు ఓపెన్ కట్ అయితే వస్తుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నారు మీరు, ఇలా అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి టాప్. అలాగే మీకు స్లీవ్స్ కూడా ఇట్లా పుష్ స్లీవ్స్ వస్తాయి అనమాట సింపుల్ గా చూడండి.
ఇలా ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. సో దీనికి ఏంటంటే సో మనకు చందేరిలో ప్యాన్ బాటమ్ వచ్చేటప్పుడు ప్లేన్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ ఇచ్చారనమాట. కొద్దిగా పార్టీ వేర్ స్టైల్లో తీసుకోవడం జరిగింది. అండ్ దుప్పటా కూడా చందేరి పైన, చందేరి ఫ్యాబ్రిక్ పైన మనకు చక్కగా సీక్వెన్సీ వర్క్ చేసి హైలైట్ చేసేసారు. అంతేకాకుండా మనకు ఇక్కడ షిబోరి కూడా కనిపిస్తుంది చూడండి. షిబోరి ప్రింట్ పైన సీక్వెన్సీ వర్క్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా హైలైట్ గా ఉందండి. సో మస్లిన్ కి చందేరి ఇచ్చి బాటమ్ అండ్ దుప్పటా కానీ హైలైట్ చేశారు అన్నట్లు ఇంకా పార్టీ వేర్ కి అదిరిపోతుందండి. సో వీటిలో మీకు సైజ్ వచ్చేటప్పటికి ఎల్ నుంచి double X two one nine five అండి ఎంఆర్పి వచ్చేటప్పటికి. సో సైజెస్ కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అలా అలాగే ప్రతి దాంట్లో మ్యాక్స్ టు మ్యాక్స్ మీకు కలర్ చార్ట్ కూడా దొరుకుతుంది. మీకు షాప్కి వచ్చి విజిట్ అయినట్లయితే మీకు నచ్చిన కలర్ మీరు తీసుకెళ్ళొచ్చు. నెక్స్ట్ మనకి అగైన్ we నెక్ లోనే ఇందాక చూసిన ఓపెన్ డ్రెస్ మోడలే. కాకపోతే ఇందులో డిఫరెన్స్ ఏంటంటే మనం ఇక్కడ వరకు లేస్ వర్క్ కానీ మిర్రర్ వర్క్ కానీ ఈ యోక్ పార్ట్ వర్క్ మాత్రం వచ్చి ఉంటుంది. సో రిమైనింగ్ పార్ట్ అంతా ఏంటంటే లైట్ గా పైపింగ్ ఇచ్చేసారు అనమాట. ఇట్లా పైపింగ్ ఒక్కటి ఇచ్చేసి హైలైట్ చేశారండి. సో మరీ ఎక్కువ హైలైట్ కాకుండా సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకి ఇలా ఇలాంటి డ్రెస్సెస్ ప్రిఫర్ చేయొచ్చు. అలాగే ఇక్కడ ఫ్రిల్స్ కూడా ఉంటాయి అన్నట్లు మనకి ఇంకా. సో మనకి చూసుకుంటే సీక్వెన్స్ వర్క్ దుప్పట అలాగే బాటమ్. సో ఇది వచ్చేసి టూ జీరో నైన్ ఫైవ్ అండి. ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంటుంది. అలాగే స్లీవ్స్ ఇందాక టాప్ చెప్పాను, డ్రెస్ చెప్పాం కదా, యాజ్ యూజువల్ గా మనకి ఈ విధంగా పుష్ స్లీవ్స్ అయితే వచ్చేసాయండి. సో డిఫరెంట్ అండి ఇది. ఇలా చూడడం కంటే కూడా వన్స్ మనం ట్రయల్ చేశాక మనకి ఇక్కడ గీతికలో ట్రయల్ రూమ్ కూడా ఉంది కాబట్టి చక్కగా మీకు కావాల్సిన డ్రెస్సెస్ మీరు ట్రయల్ చేసి మీరు పర్ఫెక్ట్ సూట్ అవుతాయి, మంచిగా ఉంటాయంటే హ్యాపీగా తీసుకెళ్ళచ్చు అన్నట్లు ఇంకా. సో ఆ ప్రైవసీ అయితే ఉంటది. అండ్ అలాగే స్టాఫ్ కూడా మీకు మంచిగా సపోర్ట్ కూడా చేస్తారు అన్నట్లు ఇంకా. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ లోనే ఏ లైన్ కట్ వచ్చేసి గోల్ వచ్చింది అనమాట. సెమీ గోల్ అయితే వచ్చేసి ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా మనకు వర్క్ అయితే వచ్చింది అన్నట్లు ఇంకా. ఇలా చూడండి స్లీవ్స్ అగైన్ మళ్ళీ ఫుల్ స్లీవ్స్ అండి. సో ఒకసారి గోల్ కూడా చూద్దాం ఒకసారి చూడండి. ఇలా ఉందన్నమాట గోల్, సెమీ గోల్ అండి, హెవీ గోల్ కాదు, సెమీ గోల్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మన బాడీ పార్ట్ అంతా కూడా ఏ లైన్ కటింగ్ అయితే వచ్చి ఉంటుందండి. అండ్ దీనికి బాటమ్ ఒకసారి చూపిస్తాను మీకు. అండ్ ప్రైస్ చూడండి వన్ ఎయిట్ నైన్ ఫైవ్ అనమాట. మనకు ఈ విధంగా పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా మనకు బిలో టూ థౌసండ్ రూపీస్ లో దొరికిపోతాయండి. సో ఓకేనా, అయితే ఇవన్నీ కూడా ఈ వీక్ వచ్చిన కొత్త స్టాక్ అండి. ఇవే కాదు ఇంకా కూడా మంచి మంచి కలెక్షన్ మనం వీడియోలో చేయని కలెక్షన్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. అవి చూడాలన్నట్లయితే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది, గీతికా డ్రెస్సెస్ అని చెప్పేసి. ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయినట్లయితే ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ రాగానే ఇన్స్టాగ్రామ్ లో ఫాలో లైక్ అప్డేట్ ఇస్తూనే ఉంటారు, మీరు చూడొచ్చు అన్నట్లు ఇంకా. సో ఆర్గంజాతో ఉన్న దుప్పట ఈ విధంగా మనకు థ్రెడ్ వర్క్ తో ఇచ్చేసారనమాట. దీనికి కంప్లీట్ గా చూడండి కాంట్రాస్ట్ అనమాట, ఎంత ఎలిగెంట్ గా ఉంది మీరు చూడొచ్చండి. So one eight nine five అండి. ఇవి వచ్చేసి డ్రెస్సెస్ అనమాట. జస్ట్ అండి లాంగ్ ఫ్రాక్ లోనే మనకు వీనెక్ లో అనమాట. వీనెక్ లో మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్సీ వర్క్, అలాగే ప్రింట్ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది అన్నట్లు మనకి ఇంకా. చూడండి వీనెక్ లో వన్ వన్ నైన్ ఫైవ్ అండి. So reasonable prices, reasonable prices ఎందుకు చెప్తున్నాను అంటే ఇంత హెవీ క్వాలిటీ, ఇంత ఫ్లేయర్ లో, ఇంత ఫినిషింగ్ లో అయితే ఖచ్చితంగా వర్త్ అనమాట. సో చూడండి ఇలా ఉంటుంది, ఫుల్ లెంత్ వస్తుంది. ఫ్లోర్ కొంచెం మనకు five point three five point four ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఇంకా ఫుల్ లెంత్ వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా. సో ప్రింట్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంది మీరు చూడొచ్చు అనమాట. డిఫరెంట్ గా ఉంటుంది అన్నట్లు డిజైన్స్ అన్ని కూడా. So one one nine five అండి ఇది వచ్చేటప్పటికి ప్రైస్. వీటిల్లో కూడా మీకు ఏంటంటే త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఒక శాంపుల్ అయితే చూపించానండి. లైక్ ఈ వారం వచ్చిన ఫెస్టివల్ కోసం వచ్చిన అప్డేట్. I think నేను రావడం లేట్ అయింది, ఈ లోపు కొంచెం చాలా వరకు స్టాక్ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. సో ఇంకా కూడా మీరు ఇంకా వీటిలో కలర్స్ చూడొచ్చు, సైజెస్ చూడొచ్చు, ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా చూడొచ్చు అన్నట్లు. ఇంకా సో నాకు తెలిసి మీరు ఇక్కడ ఒక కుర్తీస్ తీసుకున్న, ఒక షార్ట్ వెస్టర్న్ వెస్టర్న్ టాప్ తీసుకున్నా, ఏం తీసుకున్నా కూడా వేరే చోటుకి వెళ్ళి ప్యాంట్స్ కోసం కానీ మ్యాచింగ్ సంబంధించినవి ఏవి వెతికే అవసరం లేదు. సో అన్ని దొరికిపోతాయి ఇక్కడే. One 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 stop destination అంటాం కదా ఫర్ లేడీస్ కి, ఆ విధంగా చెప్పొచ్చు. చెప్పాను కదా, శారీస్ కాకుండా ఇంకా అన్ని దొరికిపోతాయి ఇక్కడ వీళ్ళ దగ్గర అయితే. చూడండి గైస్, మీకు లైక్ ఏంటంటే హై క్వాలిటీలో ఒక క్లాసిక్ కలెక్షన్, అలాగే బ్రాండ్స్ బ్రాండ్ లో కావాలి అనుకున్నట్లయితే హ్యాపీగా వచ్చి గీతికలు విజిట్ అవ్వండి. సో మీకైతే మంచిగా సాటిస్ఫాక్షన్ తోనే వెళ్తారు. ఓకేనా? ఇదన్నమాట ఇవాళ మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసేసండి, అలాగే షేర్ చేయండి మన ఛానల్ని. Thank you so much అండి. Bye bye.